ఒక గ్రామంలో ఒక రైతు చాలా పేదవాడు, కాకపోతే చాలా తెలివైన వాడు అనమాట. ఆనోట ఆనోట మహారాజు దాకా వెళ్ళింది అతని తెలివితేటలు. మహారాజు గారు ఆ గ్రామం దాకా వెళ్ళారు. అతన్ని దగ్గరికి వెళ్ళి, నువ్వు రోజుకి ఎంత సంపాదిస్తావు, ఆ సంపాదించిన దానిని ఎలా ఖర్చు చేస్తావు అని ప్రశ్నించారు. దానికి ఆ రైతు, నేను రోజుకు 1 రూపాయి సంపాదిస్తాను, అందులోని పావలాని నేను తింటాను, ఒక పావలాని అప్పుగా ఇస్తాను, ఒక పావలాని అప్పు తీరుస్తాను, ఒక పావలాని విసిరేస్తాను అన్నాడు. అదేంటి, నాకేం అర్థం కాలేదు, వివరంగా చెప్పండి అన్నాడు. ఏం లేదు మహారాజా, ఒక్క పావలాని నేను నా భార్య తింటాము, ఒక్క పావలాని నా బిడ్డలకు ఖర్చు చేస్తాను, అంటే అది నేను అప్పుగా ఇస్తున్నట్టు. రేపొద్దున నా దీనస్థితిలో వాళ్లే కదా నన్ను చూసేది అన్న ఉద్దేశంతో అలా చెప్పాను. ఒక్క పావలాని అప్పు తీరుస్తున్నాను అన్నాను కదా, అది నా తల్లిదండ్రులు ఖర్చు పెడుతున్నాను అంటే వాళ్ళు ఇన్నాళ్ళు నన్ను పెంచి పోషించారు, వారి యొక్క రుణాన్ని నేను తీర్చుకోవాలి కదా అన్న ఉద్దేశంతో అప్పు తీరుస్తున్నాను అని చెప్పాను. ఇక ఒక్క పావలాని విసిరేస్తున్నాను అంటే దాన ధర్మాలు చేస్తున్నాను అని అర్థం. చాలా బాగుంది. ఈ ప్రశ్నకి సమాధానం ఇంకెవ్వరికీ చెప్పొద్దు, ఒక్క షరతు మీద చెప్పు. ఏంటి అంటే, నా ముఖాన్ని 1000 సార్లు నువ్వు చూసిన తర్వాత సరేనని చెప్పేసి కుతూహలంగా మహారాజు గారు వాళ్ళ యొక్క దర్బారులో ఇక ఈ ప్రశ్న వేయడం జరిగింది. ఎవ్వరూ సమాధానం చెప్పలేకపోయారు. మహారాజు గారు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పిన వాళ్ళకి 1000 బంగారు నాణ్యాలు ఇస్తాను అని ఆశ చూపారు. దానికి మంత్రివర్యులు ఆశపడ్డాడు. ఆశపడి అసలు ఈ ప్రశ్న ఎక్కడ తీసుకొచ్చారు, అసలు ఎక్కడెక్కడ తిరిగారు, మంత్రి గారు కదా తెలివైన వారు అనమాట. ఇక ఒక ఫలానా గ్రామంలో ఫలానా రైతుతో సంభాషించడం జరిగింది మహారాజు గారిని తెలుసుకున్నాడు. సరాసరి ఆ రైతు దగ్గరికే వెళ్ళి, ఏమోయ్ మహారాజు గారు నిన్ను కలిశారా? ఆ కలిశారు. మరి ఏం మాట్లాడుకున్నారు? అది మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదేమో. లేదు లేదు, నువ్వు చెప్తే నీకు 1000 బంగారు కాసులు ఇద్దాం అనుకుంటున్నాను. ఓ అలాగా, అయితే ఇవ్వండి, ఏం చెప్పారో నేను చెబుతాను అన్నారు. సరేనని 1000 బంగారు కాసుల మూటని మంత్రివర్యులు రైతుకి ఇవ్వడం జరిగింది. 1000 బంగారు నాణాలు అతను సరిగ్గా ఉన్నాయో లెక్కించిన తర్వాతే రాజుగారు ఇలా వచ్చారు, నేను ఇలా సమాధానం చెప్పాను అని చెప్పారు. సరేనని చెప్పేసి వెళ్ళిన మంత్రి చక్కగా రాజ్యసభలో, రాజుగారు మీరు అడిగిన దానికి సమాధానం నేను చెబుతాను, ఆ 1000 వరహాలు నాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.